జై శ్రీ విఘ్నేశ్వర స్వామికి, పార్వతీ పరమేశ్వరులకు, సీతారాములకు, అల్లా ప్రభువునకు, యేసు ప్రభువునకు, సమస్త దేవతలకు జై జై జై.
హలో సమర్పించు స్వర్గీయ తెల్ల రామారావు గారి జ్ఞాపకార్థంగా గౌరీ శంకర కళా నాట్యమండలి వారి సారథ్యంలో, పోలీస్ శ్రీనివాస్ వారి పర్యవేక్షణలో, కళాకారులు కళా పోషకుల సహాయ సహకారములతో చక్కటి సాంస్కృతికం కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ప్రప్రథమంగా చింతామణి నాటకం నుండి భవానీ సీను, భవానీ శంకర్గా బొమ్మారెడ్డి అప్పిరెడ్డి గారు, చింతామణి అడప ప్రభావతి గారు, వీరి కాంబినేషన్ లో వెను వెంటనే నాటకం ప్రారంభం.
విరిసినది వసంతగానం వలపుల పండవిగా, విరిసినది వసంతగానం వలపుల పండవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. వసంతగానం వలపుల పండవిగా. నాదం రతివేగం జతకూడే భ్రమరరాగం.
రమ్మంది మోహం ఒక దాహం మరి నిండే భ్రమర మండలం పరువాల వాహిని రాయమని ప్రభవించమని పులకించగామిని కుమారుడే సుకుమారుడు పలికే మెల్లగా సుమతి వసంతగా వలపుల పల్లవిగా సుమతి వసంతగా వలపుల పల్లవిగా ఋతువు మహిమేమో విరిసేమి జడివానే కురిసె తీయగా లతల పెనవేయ మై మరచి మురిసేమి తనువు హాయిగా గాజులకు గాయంతవాడగా రసలీల కోరగా కనురెల్ల ఊగని వసంతుడే చెలికాంతుడు ఎతటూగె మాయగా. సుమతి వసంతగా వల్లపుల పల్లవిగా సుమతి వసంతగా వలపుల పల్లవి.
చింతామణి, నువ్వు ఎంత సుందరాంగివో నీకు తెలుసునా? తెలియదు, నేను చెప్తాను విను. ఆ రజనీకర మోహన బింబము నయనములు బాగునదే, ఎచట చూసినా ఎచట వేసినా నీ రూపమదే కనుపించనదే. తల నిండా పోతే
చింతామణి, నువ్వు ఎంత సుందరాంగివో నీకు తెలుసునా? తెలియదు, నేను చెప్తాను విను. ఆ రజనీకర మోహన బింబము నయనములు బాగునదే, ఎచట చూసినా ఎచట వేసినా నీ రూపమదే కనుపించనదే. తల నిండా పోతే
మురిపించబోతే.
పూల వనము కొరియు మైలివో, సొగసు వేకులలో సొగసువో, నాదాని పూల వనము కొరియు మైలివో, సొగసు వేకులలో సొగసువో, నాదాని ధరణి నీ పాట పాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో విరిసే శృంగారాలు, నీ బాట తోటలో నిండే మందారాలు, నీ మాట బాటలో నిండే హారాలు, నీ మేలిలో పచ్చ చేమందాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలి మేనిలో నిలిసే ఆకాశాలు, చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కథ?
క్రొత్త వేరు తగిలినది తెలుసు కదా.
అందుకని కోపం వచ్చినదా? ఎంత ముక్కు పట్టిన ముచ్చారువే.
అవునవును, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండును. ఈ పూట ఎవరో పైకమిచ్చదనన్నారని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందున మాయమ్మ నోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితం ఇది. అయినను అది మీ పాపమో కానీ మీ మగవారు మాడువారిని ఎప్పుడు నమ్మినారండి?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోవను. ఏదో మాట వరుసకి హాస్యం ఆడానంతే.
హాస్యమునకు హద్దులుండవలెను.
ఆహా
ఒడలు మొండు హాస్యమా?
ఆహా. సరే, ఆ సుబ్బిచెట్టు ఎందుకు వచ్చినాడు?
ఏమండి, ఆ సంగతి మీకెవరు చెప్పినారు? బేస్ తగ్గింది
నేనే చూసినాను. వీధి గుమ్మం వచ్చిన సో మీ అమ్మ కంటపడవచ్చునని పెరడు గుమ్మం వడుకు వచ్చేసరికి అతడు తటాలను తలుపు తీసుకుని బడాల బయటకు వచ్చాడు.
వచ్చునని.
అంతా నన్ను చూసి అతడు, అతను చూసి నేను తెల్లపోయినాము. అతని అనుమానం రాకుండా కొంత దూరం కూడా వెళ్ళినాను. వెంటే
ఎందుల కేకంచితమని అతన్ని అడగపోయితే ఏమని చెప్పినాడు?
అడిగినాను. మేము కావాల్సి వచ్చినానని చెప్పినాడు.
చెప్పాను కదా, ఇక మీ సందేహం ఏమిటండి?
అడిగినా నువ్వు సందేహం బాధపడవు కదా.
కోపం ఎందులకండి?
శభాష్, ఇప్పుడు చెప్తాను.
చెప్పండి.
మేము కొరకు వచ్చిన వాడు
వచ్చినవాడు
చిన్నగా వీధి గుమ్మన రాక దొడ్డిదారిన పోవటం ఎందుకు? అదిగో మొహం చెట్లించుతున్నావు. నేను చెప్పింది నిజమే కదా?
అట్లయినా ఆ సంగతి కూడా అతన్ని అడగపోయితరా?
అంతలో సరే, అతను ఘటనంతో బయటకు వెళ్ళినాడు కదా, తర్వాత ఏం జరిగింది? అట్లాగా ఇంతలో ఒక బాల్యమిత్రుడు కనపడి విషయం చెప్పినాడు. నువ్వేం వినలేదు కదా, సందేహం లేదు కదా.
కానీ
సందేహమేమి? ఎందరు లేరు, ఎందరూ లేరు, ఎందరూ లేరు వానవన దేశమందు కందువ మాటలను విటుల గారడి చేసు
గారడి చేయొచ్చు,
దొల్లదోపుగా
దొల్లదోపుగా
దొల్లదోపుగా వందలు మేలు నుంచుకొనువారలు ఎందరు లేరు. కానీ విశుద్ధ వృత్తి సంగముల, విశుద్ధ వృత్తి సంగములు గుణాగుణ విచారము సల్పెడి వారలు కలిగిరే. ఆ ఆ ఆ